మహాభారత కథలో ధర్మం మొదలైన పవిత్ర ఘడియ ఇదే. జై శ్రీకృష్ణ. అడవిలో ఆ రాత్రి నిశ్శబ్దం మరింత లోతుగా మారింది. చంద్రకాంతి ఆశ్రమాన్ని మృదువుగా తాకుతోంది. కుంతీదేవి శుద్ధమైన నేలపై కూర్చొని కళ్ళు మూసుకుంది. హృదయంలో ఒక్క భావమే, ధర్మం. దుర్వాస మహర్షి ఇచ్చిన దివ్య మంత్రాన్ని ఆమె నెమ్మదిగా ఉచ్చరించడం ప్రారంభించింది. మంత్రధ్వని గాలిలో కలిసిపోయింది. చెట్లు కదలకుండా నిలిచాయి. పక్షులు రెక్కలు ముడుచుకున్నాయి. ప్రకృతి అంతా ఏదో దివ్య సంఘటన జరగబోతుందని అనుభూతి చెందినట్లుగా మారింది. అప్పుడే ఆకాశం ప్రసన్నంగా వెలిగింది. మృదువైన కాంతి అడవంతా వ్యాపించింది. ఆ కాంతి మధ్య నుంచి ధర్మదేవుడు యమధర్మరాజు శాంతమైన, గంభీరమైన రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆయన ముఖంలో కోపం లేదు, భయమూ లేదు. కేవలం న్యాయం, ధర్మం మాత్రమే. కుంతీదేవి నమ్రంగా తల వంచింది. యమధర్మరాజు మృదువుగా పలికాడు, కుంతి, నీ ఆహ్వానం ధర్మబద్ధమైంది. నీ గర్భంలో ధర్మానికి ప్రతిరూపమైన కుమారుడు జన్మిస్తాడు అని. ఆ మాటలతో ఆ దివ్యకాంతి కుంతీదేవిని మెల్లగా ఆవరించింది. ఆ క్షణంలోనే కుంతీదేవి గర్భం ధరించింది. దూరంగా నిలబడి ఉన్న పాండురాజు ఈ దివ్య దృశ్యాన్ని చూస్తూ మౌనంగా కన్నీళ్లు కార్చాడు. అవి బాధతో వచ్చిన కన్నీళ్లు కాదు, అదొక ఆశ, అలాగే కృతజ్ఞతతో వచ్చిన కన్నీళ్లు. కొద్ది కాలానికి శుభగడియలో కుంతీదేవి ఒక పుణ్య శిశువుకు జన్మనిచ్చింది. ఆ క్షణంలో అరణ్యం ఆనందించింది. పుష్పాలు వికసించాయి, నదులు మృదువుగా ప్రవహించాయి, గాలి సువాసనతో నిండిపోయింది. మహర్షులు ఆశ్రమం నుంచి బయటకు వచ్చి అన్నారు, ధర్మం భూమిపై అవతరించింది. పాండురాజు ఆ శిశువును చేతుల్లోకి తీసుకొని హృదయానికి అద్దుకున్నాడు. ఆ శిశువుకి పేరు పెట్టారు, యుధిష్ఠిరుడు. సత్యం అతని శ్వాస, ధర్మం అతని స్వభావం. ఇదే మహాభారత కథలో ధర్మం మొదలైన పవిత్ర గడియ. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. And please subscribe my channel. Thank you for watching. జై శ్రీకృష్ణ.